పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ధర్మపురి నియోజకవర్గాల్లో మరి వంద రోజు వంద రోజుల పనికి వెళ్తున్న మరి పేద ప్రజల దగ్గరికి వెళ్తే సంపూర్వకంగా నాకు మద్దతు ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా మరి కట్కూరి సందీప్ గారి గాజు గుర్తుకు ఓటేసి భారీ మేయర్తో గెలిపించుకుంటా అని మరి అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా సంపూర్వకంగా మద్దతు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా రుణపడి ఉంటా. పెద్దపల్లి పార్లమెంట్ను అభివృద్ధి బాటలో నడిపిస్తా. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు కూడా అండదండలుగా మరి అండగా ఉంటానని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈనాడు నేషనల్ పార్టీస్ ఎవి కూడా ప్రజల మధ్యలో మరి ఫెయిల్ అయిపోయాయి. ఎవరు కూడా నేషనల్ పార్టీలను పట్టించుకుంటలేరు. నేషనల్ పార్టీస్ కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ ఎన్ని డబ్బులు ఇచ్చినా మా సొమ్ము ట్యాక్సీ రూపకంగా ఈరోజు గవర్నమెంట్ తీసుకుంటుంది కాబట్టి మా డబ్బులు మాకు ఇంటి దాకా వచ్చి ఇస్తారు, డబ్బులన్నీ తీసుకుంటాం. కానీ ఓటు కట్కూరి సందీప్ కేసి గెలిపిస్తానని మరి ధర్మపురి నియోజకవర్గ ప్రజలు సంపూర్వకంగా మద్దతిస్తున్నారు. ధర్మపురి నియోజకవర్గ ప్రజల్ని నా జీవితం ఉన్నన్ని రోజులు మర్చిపోను. వారందరికీ కూడా రుణపడి ఉంటా. పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వంశీకృష్ణను ఈరోజు లాలించి పాలించేందుకు మరి పెద్దపల్లి పార్లమెంటుకు తీసుకొచ్చారు. కానీ మరి గడ్డం వంశీకృష్ణ గారు ఓడిపోవడం ఖాయమనేది మన ధర్మపురి నియోజకవర్గంలో ప్రజలు వారి ఆర్ట్ఫుల్గా వ్యక్తం చేసుకుంటున్నారు. మరి గోమాస సీను కూడా ఎవరో తెలియదు, అసలు ఎందుకు వచ్చిండు ఈ ప్రాంతానికి అని చెప్పి ప్రజలు కూడా అనడం జరుగుతుంది. అదేవిధంగా కొప్పులీశ్వరు ఆనాడు ధర్మపురి నియోజకవర్గం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఒక ఒక పుణ్యక్షేత్రమైన అంత మంచి పుణ్యక్షేత్రమైన లక్ష్మీ నరసింహ టెంపుల్ని కూడా ఇంతవరకు డెవలప్మెంట్ చేయలేదు. మరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి ఇప్పటికి కూడా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు రాకపోకలకు కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. అక్కడ బస్సు సౌకర్యం లేదు, ఎలాంటి సదుపాయాలు సౌకర్యాలు లేవని చెప్పి మరి ధర్మపురి నియోజకవర్గ ప్రజలు వారి యొక్క మాటను మరి వ్యక్తం చేసుకుని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నన్ను అమూల్యమైన ఓటు గాజు గుర్తుకు వేసి నన్ను భారీ మేరతో గెలిపించుకుంటా అని ధర్మపురి నియోజకవర్గ ప్రజలు నాకు సంపూర్వకంగా మద్దతు ఇవ్వడం జరిగింది. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గాల అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలుస్తా, పెద్దపల్లి పార్లమెంట్ను అభివృద్ధి బాటలో నడిపిస్తా, అభివృద్ధి కూడా చేస్తానని కూడా ఈ పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఆల్ పార్టీస్ ఎవ్వరు ఇళ్లకు వచ్చినా ప్రజలారా చెంప చెల్లుమనే విధంగా ఓడించి వాళ్ళను వాళ్ళ ప్రాంతాలకు పంపించాలి. వారు ఏది ఇచ్చినా తీసుకోండి ప్రజలారా, వాళ్ళు డబ్బు ఎంత ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు నాకేయండి ప్రజలారా. అది మన సొమ్ము, మన సొమ్మే వాళ్ళు తీసుకుని ఈరోజు మనకు పంచిపెట్టేదానికి కష్టాలు, వాళ్ళు అభివృద్ధి చేయరు ప్రజలారా. వారి అందరినీ ఓడించి పంపించడమే. మీరు కంకభద్రంగా కంకణం కట్టుకొని మరి మీరు వారి అందరినీ ఓడించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.